స్థాయిలో ఒకరినే ఒకరినే టార్గెట్గా నడుస్తున్నటువంటి రాజకీయాలు ఇవి. మంత్రులకు మంత్రులకు లాగులు తడుస్తున్నాయి. కోమటిరెడ్డి ఉత్తములకు సోయలేదు, రైతులను పట్టించుకోవడం లేదంటూ కాంగ్రెస్ సర్కార్పై ఎమ్మెల్యే jagadish reddy ఫైర్ అంటూ కూడా కోమటిరెడ్డి ఉత్తములకు సోయలేదు, రైతులను అక్కడ మంత్రులు అసలు వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడాడు, ఇక్కడ మిగతా మంత్రులు మాట్లాడారు. అక్కడ ముఖ్యమంత్రి గారికి ఢిల్లీ పోయి రావడమే ఎక్కువై పని ఎక్కువైపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పట్టించుకోరు, ఉన్న ఎమ్మెల్యేల పంచాయతీలు మీ పార్టీ వాళ్ళ మీదనే మీ పార్టీ వాళ్ళు తిట్టుకోవడాలు. విహెచ్ హనుమంతరావు గారి మీద విహెచ్ హనుమంతరావు గారు ప్రెస్ మీట్ పెడితే కవర్ చేయొద్దని చెప్పి మీడియాకు ఆదేశాలు ఇచ్చింది గాంధీ భవన్. విహెచ్ హనుమంతరావు ఎంత సీనియర్ అండి, రాజీవ్ గాంధీ గారితో పాటు ఆయన ఆశయాలను సాధించడానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మొదలైనటువంటి ఒక పెను సంచలనం విహెచ్ హనుమంతరావు. అలాంటి వ్యక్తి మీద అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు మీడియా కవర్ చేయొద్దు అని చెప్పారు. అంటే ఒక బీసీ నేతను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆ బీసీ నేత అంటే ఇప్పుడు ఎదుగుతున్నటువంటి నేతలను దొక్కిరు, చాలా సీనియర్ మోస్ట్ నాయకుని దొక్కిరు. దానికి సందర్భం కానీ దానికి సంబంధించిన విషయం కానీ ఏం ఏం దేని కిందకు వస్తుందండి అంటే విహెచ్ హనుమంతరావు గారు లాంటి వాళ్ళు మాట్లాడితేనేమో తప్పు, మీరు మాట్లాడినటువంటి రెడ్డి రాజ్యంలో రెడ్డి నాయకులు ఉన్నారో వాళ్ళు మాట్లాడకపోతే మీకు సొక్కమైన వాళ్ళు. ఇక్కడ మరి కోమటిరెడ్డి uttam kumar reddy గారు మాట్లాడాలి కదా. నల్లగొండ సంబంధించినటువంటి సూర్యాపేటలో తన వరిసేను నీళ్లు లేక ఎండిపోతుందని విలవిల ఏడ్చుకుంటూ వరిసేనులోనే పడుకున్నటువంటి రైతుని ఎందుకు ఈరోజు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఎందుకు ఈరోజు మీరు కలవలేకపోతా ఉన్నారు? ఎందుకు ఫస్ట్ పంట నష్టపోయినటువంటి రైతులకు సహాయం చేయలేకపోతా ఉన్నారు? సహాయం ఎందుకు చేయలేకపోతా ఉన్నారు అనేది క్వశ్చన్ మార్క్ అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది YR TV Telugu. బరాబర్ అడుగుతాం. ఎవరు పిచ్చి పిచ్చి కామెంట్లు చేసినా ఎవరు వెనుకడుగు వేసేది లేదు, బరాబర్ ప్రతిపక్ష పాత్రలనే ఉంటాం. ఈరోజు కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు బీజేపీ ఉండొచ్చు, తర్వాత బీఆర్ఎస్ రావచ్చు, తర్వాత ఇంకో పార్టీ పుట్టుకొచ్చే వాళ్ళు అధికారంలో రావచ్చు. బరాబర్ అడుగుతాం, బరాబర్ తెలంగాణతో అడిగిపిస్తాం, సమాజాన్ని మేలుకొల్పుతాం. ఇక్కడ ఇక్కడ పంట వేలాది ఎకరాలు, ఈ దాదాపు మనం లెక్కలేసినప్పుడు ఇరవై ఐదు వేల ఎకరాల పంట నష్టం జరిగింది. యాసంగి పంటకు దాదాపు రైతులు నలభై ముప్పై ఐదు నుండి నలభై ఐదు వేల మధ్య ముప్పై ఐదు నుండి నలభై ఐదు వేల మధ్య రైతులు రైతులు ప దేనికి రైతులు పూర్తి స్థాయిలో దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకున్నారు? నీళ్లు లేక నీళ్లు లేక పంట నష్టాలకు దూరంగా ఉన్నారు. అదేవిధంగా రైతు బంధు రాక అప్పులు చేసుకొని వచ్చి వ్యవసాయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న అనే విధంగా అన్న విధంగా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ముప్పై ఐదు వేల ఎకరాలకు రైతులు దూరంగా ఉన్నారు. ముప్పై ఐదు వేల ఎకరాలకు రైతులు దూరంగా ఉన్నారు. ఇరవై వేల పైచీలకు ఇరవై వేల పైచీలకు రైతులు పంట నష్టపోయారు. మొక్కజొన్న కావచ్చు, కా దాన్ని ఏమంటారన్నా మనం మొక్కజొన్న మీ మీ నల్లగొండలో వాళ్ళంతా చూడు,
జొన్నలా సజ్జలా?
జొన్నలు, మొక్కజొన్న, జొన్నలు, వరిసేన్లు మొత్తం పంట ఈడు ఈదురుగాళ్లకు వడగండ్ల వానకు వడగండ్ల వానకు పూర్తి స్థాయిలో ఇరవై వేల ఎకరాల పంట నష్టపోతే ఇప్పటి వరకు నోరు విప్పని దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఏమైనా ఏమైందా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్.
జొన్నలు.
పంటకు ఎకరానికి పదివేల నష్టపరిహారం చేస్తా అన్నటువంటి నాయకుడు ఎక్కడ పోయిరు? ఎకరాకు పదివేల రూపాయల పదివేల రూపాయల నష్టపరిహారం అన్నారు. ఏది నష్టపరిహారం ఏది మరి? ఎప్పుడు ఈవిడ ఇరవై ఐదు వేలు అడుగుతా ఉన్నారు ప్రతిపక్షం వాళ్ళు, మరి పదివేల రూపాయలు అనేసి వాళ్ళ నోర్లు మూయించాలి కదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంటే ఆడ రైతు బంధు విషయంలో తగ్గిస్తా అంటున్నారు, అంటే రైతు బంధు వృధా ఖర్చు అంటున్నారు. రైతు బంధు విషయంలో కొన్ని దాన్ని సరే కొన్ని ఉన్నాయి అవి తీసేయాలి. రైతు బీమా గురించి మాట్లాడటం లేదు, కళ్ళు గీత కార్మికుల బీమా గురించి మాట్లాడ మరణించినటువంటి రైతు గత ప్రభుత్వంలో చనిపోతే దశదిన కర్మ పదో రోజు వరకు ఐదు లక్షల చెక్క ఇంటికి వస్తుండే. ఆ ఊర్లో ఉన్న లీడర్లు ఇప్పిస్తుండేనా ఏమై? మరి ఇప్పుడు రైతులు చనిపోతా ఉన్నారు, మరి ఐదు లక్షల బీమా ఏది? దాని మీద ఊసే లేదేంది? దాని గురించి రైతు భరోసా అంటే రైతులను మోసం చేయడమా? మీ దీని గురించి మీ మంత్రులు ఎందుకు మాట్లాడతలేరు? ముఖ్యమంత్రి గారు అంటే ఢిల్లీలో తెలంగాణలో బిజీగా ఉంటారు, ఆంధ్రలో బిజీగా ఉంటారు, రాజకీయాలు ఆయన సమీకరణలు మారుస్తూ ఉన్నాడు కాబట్టి సమీకరణలు మారుస్తూ ఉన్నాడు, సమీకరణలు చేయాలి, అక్కడ ప్రభుత్వం తీసుకురావాలి ఆంధ్రలో అంటా ఉన్నాడు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీని విమర్శించి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని పొట్టు పొట్టు తిట్టినటువంటి షర్మిల గారికి నిన్న తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి షర్మిల గారికి సపోర్ట్ చేసినటువంటి నాయకుడు ఎవరన్నా అంటే రేవంత్ రెడ్డి. ఏ విధంగా చూడొచ్చు సమాజం సమాజమా తెలంగాణ ఏ విధంగా చూడొచ్చు? ఆంధ్ర రాజకీయాలకు మనకేం సంబంధం? ఈడ ఉన్నోళ్ళ గురించి ఆడ పోయి ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న బియ్యం తీసుకొని బయట వేసుకోవడం ఎందుకని నా ప్రశ్న. అయితే ఈడ మొత్తానికి మొత్తంగా రైతులను పట్టించుకోవడం లేదు, ఈడ నీళ్ళు వస్తలేవు, కరెంటు వస్తలేదు. తెలంగాణలో మార్పు కోరుకున్నాం, కరెంటు పోయింది, అన్నిటికన్నీ పోతూ ఉన్నాయి. దీనికి మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. ముంబైకి షాక్ ఇచ్చిన గుజరాత్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు నిన్న ఉత్కంఠ పోరులో.